స్థానిక కార్పొరేటర్ మోయిల్లా గౌరీ వైసీపీ నేత మోయిల్లా సురేష్ రెడ్డి తదితరులు బలవంతంగా వాలంటీర్ల పోస్టులకు రాజీనామా చేయించారని పలువురు వాలంటీర్లు పేర్కొన్నారు అనంతరం ఐదవ పట్టణ పోలీస్ స్టేషన్ సిఐ వెంకటనారాయణకు ఆదివారం ఫిర్యాదు చేశారు తమకు తిరిగి ఉద్యోగాలు వచ్చేలా చూడాలని న్యాయం చేయాలని ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు నేను గత వాలంటీర్గా ఏంటో కూడా తెలీదు సడన్గా మీటింగ్ అన్నారు రమ్మని చెప్పారు మేము వెళ్లేసరికి అక్కడ ఇంకా ఇలా రాజీనామా చేయండి అమ్మా అని చెప్పారు ఒకవేళ మీరు ఇప్పుడు రాజీనామా చేస్తేనే నెక్స్ట్ ప్రభుత్వం వచ్చాక కూడా మీ జాబ్స్ ఉంటాయి మీకు ఇంకా దీనికంటే మంచి బెటర్ లైఫ్ అనేది ఉంటుంది అని చెప్పారు ఇంకా ఒకవేళ మీరు రాజీనామా చేయకపోతే ఈ ప్రభుత్వం వచ్చినా కానీ మీకు ఏమీ మేము సహాయం చేయలేము అని చెప్పారు మేము మీకు భరోసాగా ఉంటామని చెప్పారు అందువల్ల మేమందరం కూడా రాజీనామా చేశాం కానీ ఇప్పుడు ఒక్కసారిగా ఇలా జరిగేసరికి వాళ్ళు కూడా ఏం సమాధానం చెప్పటం లేదు ఇటు మా భవిష్యత్ అనేది పోతుంది మెయిన్ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్నారు ఒక ఐదు వేలనే కాదు ఐదు వేలే మా పరిస్థితులకి చాలా చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే మధ్య తరగతి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం మాకు ఆ ఐదు వేలు కూడా ఎంతో ప్రీషియస్ ఎందుకంటే మాకు సొంత ఇలానేది లేదు ఏం లేదు మాకు ఇంటి పాడు కట్టుకోవడానికైనా కానీ వస్తున్నాయి కదా అన్న నమ్మకంతో మేము చేస్తూ ఉన్నాం ఇలా జరిగేసరికి మేము చాలా ఇబ్బంది పడ్డాము ఇప్పుడు మా ఉద్యోగాలు మాకు కావాలని మేము అడుగుతున్నాము అందువలన ఇరవై ఒక్క వాడు కార్పొరేటర్ అయిన గౌరీ మేడం అండ్ సురేష్ రెడ్డి సార్ వారిపైన మేము అందరం కూడా కేసు పెట్టడానికి అనేది ఇచ్చాము సిఈ సార్ని ఈ కేసుని టేకప్ చేసి మాకు తగిన న్యాయం చేయమని కోరుతున్నాము మళ్ళీ మా ఉద్యోగాలు మాకు కావాలని మేము రాజీనామా రాజీనామా చేయము అంటే ఒక మనిషి ఎదురుగా నిల్చొని మీరు చేయండి అమ్మా అంటే ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా మేము వాళ్ళతోనే ఉంటూ ఉన్నాము కాబట్టి మాకు తప్పలేదు ఆ క్షణం మాకు ఒక ఎదురైందనమాట ఎందుకంటే ఖచ్చితంగా చేయాలి అన్నట్టుగా అయిపోయింది ఎందుకంటే మేము మీ భవిష్యత్తుకి మేము గ్యారెంటీ అమ్మా ఇంతమంది భవిష్యత్తుతో మేము ఆడుకోము కదా అనే ఒక్క మాటకి మేము కట్టుబడి చేయాల్సి వచ్చింది